మెదక్ జిల్లా రామాయంపేట తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి తహసీల్దార్ రజనీ కుమారి ప్రజల నుండి దరఖాస్తు స్వీకరించారు. మండల పరిధిలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన ప్రజల వారిపై సమస్యలు తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా తహసీల్దార్ రజనీ కుమారి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు అన్ని మండల కేంద్రాల్లో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు మండల వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఆరు దరఖాస్తులు వచ్చాయని, వాటిలో నూట ముప్పై ఎనిమిది దరఖాస్తులకు సమాధానం అందించామని, మిగిలిన దరఖాస్తులను పరిశీలిస్తున్నామని ఆమె తెలిపారు.
ఫోన్ నంబర్ ఇది ఒక జిరాక్స్ కాపీ, జిరాక్స్ కాపీ ఇస్తే అంటే ఇంకో సెట్ ఇంకో నీకుందా? నువ్వు ఒక జిరాక్స్ తెచ్చి పెన్షన్కు. నా పేరు రజని, తహసీల్దార్ రామాయంపేట్. మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం పది ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రామాయంపేట మండలంలో మొత్తం ప్రజావాణి మొదలు చేసిన నుంచి ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఆరు దరఖాస్తులు వచ్చినాయి. అందులో భాగంగా నూట ముప్పై ఎనిమిది దరఖాస్తులని మనం సమస్యలు పరిష్కరించి వాళ్ళకు సమాధానం ఇవ్వడం జరిగింది. అట్లాగే ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో రామాయంపేట పట్టణ గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఈ ఆఫీస్కి వచ్చి ప్రతి సోమవారము ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియచేయను.